ఓం శ్రీ మాతృ నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతం. జ్యోతిష శాస్త్రం ప్రకారం గోచారంలో నవగ్రహాలలో శనేశ్వరుడికి అలాగే శుక్రుడికి ఎంతో అధికమైన ప్రాముఖ్యత అనేది ఉంటుంది. ఇక శని భగవానుడు న్యాయానికి, కర్మలకు అధిపతిగా కారకత్వాలు వహిస్తాడు. ఈ శని భగవానుడు కుంభరాశి వారికి, మకర రాశి వారులకు రాశాధిపతిగా, పాలకుడిగా ఉంటాడు. ఇక శుక్రుడు వృషభ రాశి వారికి, తులరాశి వారికి రాశాధిపతిగా వ్యవహరిస్తాడు. అయితే ఈ రెండు గ్రహాల కలయిక వల్ల గోచారంలో ఈ ఆగస్టు అంటే ఈ 2025 సంవత్సరం ఆగస్టు 1వ తేదీన శుక్రవారం రోజున సాయంత్రం 7:10 గోచారంలో శని శుక్ర కేంద్ర యోగం అనేది ఏర్పడబోతుంది. ఇక ఈ శని శుక్ర కేంద్ర యోగం కారణంగా రాశి చక్రంలోని ఈ మూడు రాసుల వారికైతే విపరీతంగా ధనాదాయం, పట్టిందల్లా బంగారమే అవబోతుంది. ఇక కెరీర్ పరంగా ఈ శని శుక్ర కేంద్ర యోగం వలన గోచారంలో రాశి చక్రంలోని ఈ మూడు రాసుల వారికైతే ఈ ఆగస్టు 1వ తేదీ నుండి వీరికి నక్కతోక తొక్కినట్లుగా పట్టిందల్లా బంగారమే అవబోతుంది అని జ్యోతిష్య పండితులు తెలియజేస్తున్నారు. అయితే ఈ 2025 సంవత్సరం ఆగస్టు 1వ తేదీ నుంచి కూడా శని శుక్ర కేంద్ర యోగం కారణంగా ఏ మూడు రాసుల వారికి శుక్ర శని యొక్క విశేషమైన ప్రభావాలు ఏ విధంగా వీరిపైన ఉండబోతున్నాయి, ఏ విధంగా వీరి జీవితంలో ఈ ఆగస్టు 1వ తేదీ నుండి పట్టిందల్లా బంగారం అవ్వబోతుంది అనేటటువంటి తదితర పూర్తి విషయాలను ఇప్పుడు ఈరోజు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని కూడా ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకు వెళ్తే కనుక జ్యోతిష శాస్త్రం ప్రకారం నవగ్రహాలలో శనీశ్వరుడికి అలాగే శుక్రుడికి చాలా అంటే చాలా ప్రాముఖ్యత ఉంటుంది. ఈ శని భగవానుడు న్యాయానికి, కర్మలకు అధిపతిగా పరిగణిస్తారు. అలాగే శుక్రుడు వచ్చేసి విలాసాలకు, సంతోషానికి, హ్యాపీనెస్కి కారకత్వాలు వహిస్తాడు. ఇక ఈ నేపథ్యంలో ఈ 2025 సంవత్సరం ఆగస్టు 1వ తేదీన శుక్రవారం రోజున సాయంత్రం 7:10 కర్మలకు అధిపతిగా వ్యవహరించే శని భగవానుడు అలాగే విలాసాలకు, సుఖాలకు కారకత్వాలు వహించే శుక్రుడు ఒకదానికొకటిగా 90 డిగ్రీల దూరంలో రాబోతూ ఉన్నారు. ఇక ఈ సమయంలో గోచారంలో విశేషంగా ఈ రెండు అతి ముఖ్యమైన గ్రహాల యొక్క కలయిక వల్ల ఈ సమయంలో గోచారంలో శని శుక్ర కేంద్ర యోగం అనేది విశేషంగా ఏర్పడబోతుంది. జ్యోతిష శాస్త్రం ప్రకారం ఇది ఒక శుభయోగంగా పరిగణించబడుతుంది. దీంతో రాశి చక్రంలోని ఈ మూడు రాసుల వారికైతే నక్కతోక తొక్కినట్లుగా ఈ ఆగస్టు 1వ తేదీ నుండి పట్టిందల్లా బంగారమే అవ్వబోతోంది. ఇక ఈ ఆగస్టు 1వ తేదీ నుండి కూడా శుక్ర శని యొక్క కేంద్ర యుగం కారణంగా అదృష్టాన్ని విపరీతంగా పొందుకోబోతున్న మొట్టమొదటి రాశి మిథున రాశి. ఈ మిథున రాశి వారికి ఈ ఆగస్టు 1వ తేదీ నుండి కూడా శని శుక్రుడి ప్రభావంతో వీరికైతే వీరు చేస్తున్న పనుల్లో ఆకస్మిక ధనలాభాలు కలగబోతున్నాయి. ఇక కెరీర్ పరంగా, వృత్తిపరంగా, ఉద్యోగం పరంగా వీరికి ఎటువంటి అడ్డంకులు వచ్చినా సరే, లేదా గతంలో వీరికి ఏవైనా ఆటంకాలు వీరు చేస్తున్న పనుల్లో ఉన్నా సరే అవన్నీ కూడా ఇప్పుడు ఈ కేంద్ర యోగం కారణంగా వీరికి ఆ ఉన్నటువంటి అడ్డంకులన్నీ కూడా, అంటే వీరు చేస్తున్న పనుల్లో ఉన్నటువంటి ఆటంకాలు అన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. ఇక ఈ సమయంలో వీరు చేస్తున్న ప్రతి పని కూడా ఇక వీరికి పట్టిందల్లా బంగారం అవ్వబోతుంది. ఇక ఈ కాలంలో ఈ మిథున రాశి వారు కొత్తగా ఎవరైనా ఏదైనా కొత్త వాహనాన్ని కొనాలని చూసేవారికి ఖచ్చితంగా వారు వాహనం కొనుగోలు చేస్తారు. అదేవిధంగా వీరు గతంలో ఏమైనా భూములు కానీ ప్లాట్లు కానీ కొనాలని ప్రయత్నాలు చేస్తే కనుక అప్పట్లో వీరికి డబ్బులు అనేవి సరిపడా లేకపోవడం వల్ల ఏవైతే పనులు అంటే ప్లాట్లకు సంబంధించిన పనులు కొనుగోలు చేయాలని పెండింగ్ ఉన్న పనులు ఇప్పుడు ఈ సమయంలో వీరు ఆ ప్లాట్లను భూములను కానీ కొనుగోలు చేసే అవకాశాలు ఎంతో పుష్కలంగా ఉండబోతున్నాయి. అదేవిధంగా ముఖ్యంగా ఈ మిథున రాశి వారికి ఈ సమయంలో వీరి పూర్వీకుల నుంచి కూడా వీరికి ఆస్తులు సంక్రమించే అవకాశాలు బలంగా ఉన్నాయి. అంటే ఎంతో కాలంగా వీరి తాత ముత్తాతలకు సంబంధించిన ఆస్తులు ఏవైతే ఏవో కారణాల వల్ల కోర్టులో కేసు రూపంలో వివాదాలు ఉన్నటువంటి ఆ ఆస్తులన్నీ కూడా ఇప్పుడు వీరికి ఈ సమయంలో అంటే ఈ ఆగస్టు 1వ తేదీ నుండి కూడా వీరికి ఆస్తికి సంబంధించిన కోర్టు తీర్పులు వీరికి అనుకూలంగా వచ్చే సూచనలు బలంగా కనిపిస్తున్నాయి. అదేవిధంగా ఈ మిథున రాశి వారికి ఈ ఆగస్టు 1వ తేదీ నుండి కూడా ఉద్యోగులకు కార్యాలయంలో మంచి గుర్తింపు అనేది లభిస్తుంది. మీదే పై చేయిగా ఉండబోతుంది. మీరు చేసే ప్రతి పని కూడా మీ పై అధికారులు మెచ్చుకుంటారు. అదేవిధంగా ఎప్పటి నుంచో మీకు రావాల్సిన ఇంక్రిమెంట్లు ఈ సమయంలో మీకు చేతికి అందుతాయి. ఇక మీ కుటుంబ జీవితంలో అందరూ ఆనందంగా సంతోషంగా ఉంటారు. ఇక ఈ కేంద్ర యోగం ప్రభావంతో ఏవైతే మీ గతంలో అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న ఈ మిథున రాశి వారికి మీ అనారోగ్య సమస్యలను కూడా గట్టెక్కుతారు. అంటే ఆరోగ్యం మీకు కుదరపడుతుంది. ముఖ్యంగా మీరు చేసే ప్రతి పనుల్లో కూడా డబ్బు సంపాదించేందుకు మీకు అనేక అవకాశాలు లభిస్తాయి. అంటే నాలుగు వైపుల నుండి మీకు ధనాదాయం లభిస్తుంది. తద్వారా మీకు ఈ కేంద్ర యోగం కారణంగా మిథున రాశి వారికి అయితే ఈ ఆగస్టు మాసం పట్టిందల్లా బంగారంలా ఉండబోతుంది. ఇక శని శుక్ర ప్రభావం వల్ల కేంద్ర యోగం కారణంగా ఈ ఆగస్టు 1వ తేదీ నుండి కూడా అదృశ్యాన్ని పొందుకోబోతున్న రెండవ రాశి మేషరాశి. ఈ మేషరాశి వారికి ఈ ఆగస్టు 1వ తేదీ నుండి కూడా వీరికి మంచి పురోగతి అనేది లభించబోతుంది. ఈ సమయంలో మీరు చేసే ప్రతి పని కూడా ఈ ఆటంకాలు లేకుండా దిగ్విజయంగా పూర్తి చేసుకుంటారు. అది వృత్తి కానివ్వండి, ఉద్యోగం కానివ్వండి, వ్యాపారం కానివ్వండి, ప్రతి ఒక్క పని కూడా మీరు ఇన్ టైంలో మీరు పనులను పూర్తి చేసుకుంటారు. అదేవిధంగా మీరు చేసిన కష్టానికి, అంటే మీరు పడిన కష్టానికి, పనుల్లో మీరు పడిన కష్టానికి మీకు తగిన గుర్తింపు, ఫలితాలు అనేవి ఖచ్చితంగా వస్తాయి. ముఖ్యంగా విద్యార్థులు ఎవరైతే పోటీ పరీక్షల్లో వ్రాయడానికి సిద్ధపడుతున్నారో వారికి ఖచ్చితంగా వారు రాసే పరీక్షలో విజయాన్ని ఖచ్చితంగా సాధించి తీరుతారు. ఇక మీ కుటుంబ బంధం చాలా బలోపేతం అవుతుంది. అంటే అది తల్లిదండ్రుల బంధం కావచ్చు, భార్యాభర్తల బంధం కావచ్చు, అక్క చెల్లెళ్ళు, అన్న తమ్ములు, ఏ బంధమైనా కావచ్చు. అలాంటి బంధాలన్నీ కూడా మేషరాశి వారికి ఈ ఆగస్టు 1వ తేదీ నుంచి కూడా మీ బంధాలు బలోపేతం అవుతాయి. అంతే మీరు ఏవో మనస్పర్ధల కారణంగా మాట పట్టింపుల వల్ల ఒకరినొకరు మాట్లాడుకోవడం మానేసిన వారందరూ కూడా ఇప్పుడు కలుసుకుంటారు. తద్వారా మీ కుటుంబం చాలా ఆనందంగా సంతోషంగా ఉంటుంది. ముఖ్యంగా భార్యాభర్తలు ఎవరైతే తరచుగా గొడవలు పడేవారు ఇప్పుడు మీరు ఆ విషయాలన్నీ మర్చిపోతారు. మీరు ఒక మాట మీద నిలబడతారు. మీ కుటుంబం సాఫీగా ఆనందంగా సాగుతుంది. అదేవిధంగా మేషరాశి వారికి ఈ సమయంలో మీ ఆదాయం పెరిగే అవకాశాలు పుష్కలంగా కనిపిస్తున్నాయి. ఇక మీరు మీ జీవిత భాగస్వామితో కలిసి సంతోషంగా ఆనందంగా గడిపేందుకు సమయాన్ని కూడా మీరు కేటాయిస్తారు. అంటే ఎక్కడికైనా మీరు విహారయాత్రలు చేయడానికి లేదా తీర్థయాత్రలు చేయడానికి మీకు మంచి సమయం అనేది మీకు సమకూర్చుకుంటారు. ఇక ఉద్యోగస్తులకు ఈ సమయంలో ఎప్పటి నుంచో రావాల్సిన బకాయి పడ్డ మీ జీతాలు కానీ ప్రమోషన్ కానీ అవి ఈ ఆగస్టు 1వ తేదీ నుండి మీకు ఖచ్చితంగా లభించి తీరుతాయి. మీ యొక్క ఆర్థిక స్థితి బాగా మెరుగుపడుతుంది. తద్వారా మీ జీవితంలో మీరు మరింత ఉన్నత స్థాయికి చేరుకుంటారు. ఇక మీకైతే నక్కతోక తొక్కినట్లుగా ఈ కేంద్ర యోగం కారణంగా పట్టిందల్లా బంగారమే అవుతుంది. ఇక తర్వాతి రాశి కుంభరాశి. ఈ కుంభరాశి జాతకులకు ఈ ఆగస్టు 1వ తేదీ నుండి మీ రాశ్యాధిపతి శని భగవానుడు అలాగే శుక్రుని యొక్క ప్రభావంతో ఈ కేంద్ర యోగం కారణంగా మీకైతే నక్కతోక తొక్కినట్లుగా ఈ ఆగస్టు 1వ తేదీ నుండి పట్టిందల్లా బంగారమే అవుతుందని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. ఎందుకంటే గతంలో ఇప్పుడైతే మీకు ప్రస్తుతం శని మహర్దశ అనేది చివరి దశకు వచ్చేసిందని చెప్పుకోవాలి. అయినా కూడా మీకైతే రాష్ట్రాధిపతి శని భగవానుడు కాబట్టి మీకు అంతగా బాధలు అనేవి ఉండవు. ముఖ్యంగా శని భగవానుడు ఈ సమయంలో వక్రగతిలో సంచరిస్తున్నాడు కాబట్టి మీకు అంత లాభాలే చేకూరుతాయి. ఇక ముఖ్యంగా ఈ ఆగస్టు 1వ తేదీ నుండి కూడా కేంద్ర యుగం కారణంగా శుక్రుడు మరియు రాష్ట్రాధిపతి శని భగవానుని ప్రభావంతో ఎవరైతే పెళ్లిళ్ళు కాని వారు ఎప్పటి నుంచో పెళ్లి కోసం ఎదురు చూస్తున్న వారికి ఖచ్చితంగా ఈ ఆగస్టు 1వ తేదీ నుండి కూడా మీకు మంచి మంచి సంబంధాలు కుదురుతాయి. అలాగే గతంలో ఏవైతే సంబంధాలు మీకు వద్దు అని వెళ్ళిపోయిన వారు తిరిగి మరలా మీ వద్దకు వచ్చి మీతో సంబంధాలు కుదుర్చుకుంటారు. ఖచ్చితంగా మీకు పెళ్లిళ్ళు జరిగి తీరుతాయి. అలాగే ఉద్యోగులకు ఈ సమయంలో చాలా అంటే చాలా శుభప్రదంగా ఉండబోతుంది. మీకు శాలరీస్ పెరిగే అవకాశాలు పుష్కలంగా కనిపిస్తున్నాయి. ముఖ్యంగా కుంభరాశికి చెందిన నిరుద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారికి ఎంతో కాలంగా ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తున్నారో వారికి ఈ సమయంలో ఖచ్చితంగా మంచి సంస్థలో ఉద్యోగం లభించి వారి ఆర్థిక స్థితి మెరుగుపడే సూచనలు బలంగా కనిపిస్తున్నాయి. అదేవిధంగా ఇప్పటికే ఉద్యోగం చేస్తున్న ఉద్యోగస్తులకు మీ పై అధికారుల ప్రశంసలు అందుకుంటారు. తద్వారా మీకు జీతాలు పెరుగుతాయి. ఇక ముఖ్యంగా కుంభరాశి వారికి ఈ సమయంలో మీరు విదేశీ ప్రయాణాలు చేసే అవకాశాలు కూడా బలంగా కనిపిస్తున్నాయి. అలాగే ముఖ్యంగా కుంభరాశి చెందిన ఉద్యోగస్తులకు మీ ఆఫీసుల్లో మీకు గౌరవ మర్యాదలు కూడా విపరీతంగా పెరుగుతాయి. ఇక మీరు చేస్తున్న ప్రతి పనిలో కూడా మీకు నక్క తోక తొక్కినట్లుగా పట్టిందల్లా బంగారం అవ్వబోతుంది. ఫ్రెండ్స్ చూస్తారు కదా, ఈ ఆగస్టు 1వ తేదీ నుండి కూడా రాశి చక్రంలో ఈ మూడు రాశుల వారు అంటే కుంభరాశి వారు, మిథున రాశి వారు, మేషరాశి వారు శుక్రశని ప్రభావంతో కేంద్రయోగం కారణంగా వీరికైతే పట్టిందల్లా బంగారం అవబోతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కన వచ్చిన ఆల్ అయిన బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకుంటే మేము చేసే మరి ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్ వస్తాయి. Thanks for watching.